ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై పదమూడవ తేదీన ఆదివారం రోజున అయితే సాయంత్రం నాలుగు గంటల తర్వాత అయితే వీరికి ఒక చేదు వార్త అయితే వీరు వినబోతున్నారు. కాబట్టి ఈ రాశి వారికి ఎలాంటి వార్త రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే చాలా తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. మీ జీవితాన్ని పూర్తిగా అయితే మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ప్రతి దానికి కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక దానివల్ల వీరు ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు ఈ తులారాశి వారు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఇక జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. వీరు ఎవరికి హాని కలిగించేవారు కాదండి. వీరి పని ఏంటో వీరే చేసుకుంటూ వెళ్తారు. ఇక ఈ రాశి వారు కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా తీసుకుంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు కూడా. అలాగే తులారాశి వారికి దైవం అనుగ్రహంతో ఖచ్చితంగా వీరికి అదృష్టమైతే పొందుకుంటారు. ఇక మరి ఏ పని చేసినా మంచి లాభాలైతే ఈ రాశి వారికి అయితే లభించబోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు వీరైతే అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలైతే అస్సలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా చక్కగా మాట్లాడతారు. దాని వలన కొంతమంది వీరి నుండి కూడా దూరం అయిపోతూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా వీరు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పైతే ఈ యొక్క తులారాశి వారైతే అనుకుంటారు. ఇక ఈ రాశి వారు కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం నిరంతరం కూడా కష్టపడుతూ ఉంటారు.
కుటుంబం కోసం ప్రాణమైనా ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారు నా అనుకున్న వాళ్ళే ఎప్పుడు వీరిని దెబ్బతీస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా వీరికి రేపటి రోజున మంచి లాభాలైతే ఉంటాయి. ఎలాంటి ఆటంకాలు కూడా ఉండవని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో చాలా అద్భుతంగా మంచి స్థాయికి రావాలని చెప్పి వీరు అనుకున్నటువంటి కలలన్నీ కూడా వీరు తప్పకుండా పొందుతారు. ఇంట్లో సంపదలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ముందు ముందు ఇంకా రోజు రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా వీరికి విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరు చాలాసార్లు దాన ధర్మాలు చేస్తుంటారు. ఎవరికైనా సహాయం కావాలి అన్నా ఖచ్చితంగా దానిని ఎలానైనా ఆ యొక్క సమస్యని పరిష్కరించాలని వీరి యొక్క రాశి వారైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి వీరు మంచి ఇతరుల మంచి కోరుకునే వ్యక్తులు కాబట్టి వీరికి ఎప్పుడు కూడా దైవ అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా తోడుంటుంది. కాబట్టి ఈ రాశి వారికి ఏ పని చేసినా ఎలాంటి ఆటంకాలు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జులై పదమూడవ తేదీన ఆదివారం రోజున వీరికి ఎలాంటి వార్త అయితే అందుతుంది, దానివల్ల వీరికి ఏం జరుగుతుంది అనే విషయము ఎప్పుడైతే మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రోజున ఒక చేదు వార్త అయితే వినబోతున్నారు ఈ తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి బంధువుల తరపున కావచ్చు, స్నేహితుల పరంగా కావచ్చు, కుటుంబంలో ఉన్న పరంగా కావచ్చు, ఈ యొక్క రాశి వారికి ఒక బాధాకరమైన వార్త అయితే ఈ యొక్క తులారాశి వారైతే ఈ రోజున అయితే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వారికి ఏదైనా ప్రమాదం జరగడం లేదా సమస్య రావటం ఇలాంటివైతే ఇక అలాంటి చేదు వార్త అయితే తులారాశి వారైతే ఈ రోజున అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వినబోతున్నారు. కాబట్టి మీరు కొంచెం ఆందోళనకైతే గురి అవ్వడం, బీపీ డౌన్ అవ్వడం ఇలాంటివి జరగడానికైతే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏం భయ ఆందోళనకు చెందకుండా ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి, ఏ విధంగా చేస్తే మనకు మంచి జరుగుతుంది అనే ఆలోచనలో మీరు ఉండాలి. లేదంటే మీకు కొన్ని సమస్యలు రావటం అనేవి, మీరు లేనిపోని సమస్యలు పడడం, లేకపోతే చాలా అనారోగ్య సమస్యలు రావటం ఇలాంటివి అయితే కొన్ని పోచి ఉన్నాయి. కాబట్టి మీరు అలాంటి ఒక వార్త, చేదు వార్త రాగానే మీరు ఖచ్చితంగా ధైర్యంతో ఆ యొక్క సమస్యని పరిష్కరించుకోవడానికైతే ఎక్కువగా అయితే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి తులారాశి వారికైతే జులై పదమూడవ తేదీన ఆదివారం రోజున అయితే ఇలా చేదు వార్త వినగానే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవడానికి సాధ్యమవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి భయ ఆందోళనకు చెందకుండా మీ యొక్క సమస్యని అధిగమించడానికైతే ప్రయత్నం అయితే ఎక్కువగా చేయండి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి దైవ అనుగ్రహం ఉండడం వల్ల వీరికి ఎలాంటి కష్టాలున్నా దానిని ఖచ్చితంగా అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే వీరికి ఉన్నాయి. ఇక వీరికి జాలి గుణం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరి సహాయం చేస్తారు. నమ్మిన వారే మోసం చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఏ కష్టం వచ్చినా కూడా వ్యక్తులు ఏ వ్యక్తులకు కూడా తోడు తోడుగా ఉండటం అయితే వీరికైతే అలవాటు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారు చాలా నమ్మకస్తులు కూడానండి. ఎవరికైనా మాట ఇస్తే దానిని చక్కగా నిలబెట్టుకుంటారు. ఇక వీరు కొందరిని నమ్మడం వల్ల కూడా చాలా మోసపోతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్య అనేది రాసిపెట్టి ఉంటుంది. దైవం ఎప్పుడు కూడా మంచి వారికి కష్టాలు పెడుతూ ఉంటారు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అస్సలు కష్టాలు అనేవి మనకి ఎందుకు వస్తున్నాయి? మనం చేసుకున్నటువంటి కర్మ ఫలంగా ఆధారంగా కావచ్చు, లేదంటే మనం చేసేటువంటి తెలుసో తెలియనటువంటి పనులు కావచ్చు. ఇలాంటివి ఎన్నో రకాలు ఏర్పడతాయని అన్నిటికీ కూడా భగవంతుడు కారణం కాదు కాబట్టి మనకి కూడా మంచి జ్ఞానాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయాన్ని తీసుకోవటం, పనులు చేయటం కోసం మనకు జ్ఞానాన్ని ఇస్తాడు కాబట్టి పశువులకు లేనిది మనకు ఉన్నది ఏంటంటే జ్ఞానం. కాబట్టి పశువులకు జ్ఞానం లేదు కాబట్టి అలా ఎలా పడితే అలా ప్రవర్తిస్తారు. కాబట్టి మనం జ్ఞానాన్ని ప్రత ప్రసాదించాడు కదా భగవంతుడు. కాబట్టి ఏది మంచి ఏది చెడు అని చెప్పి తెలుసుకునేటువంటి జ్ఞానం అనేది మనకైతే తెలుసు. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పని కరెక్ట్ కాదా అనేది నిర్ణయం తీసుకొని జాగ్రత్తగా చేయాలి. అలాగే చేసిన తర్వాత అయ్యో మేము ఇలా చేయకూడా బాగుండేదు అని చెప్పి తర్వాత అనుకుంటే కూడా ముందుగానే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని అయితే పని కరెక్ట్ కాదు, ఈ పని చేయటం వల్ల మనకు ఏదైనా నష్టం, సమాజానికి ఏదైనా నష్టం అనేది నిర్ణయాలైతే తీసుకోవాలి. ఇక చేసేటువంటి పని వల్ల మనకు లాభం నష్టాలు అనేవి డిసైడ్ అయి అయితే ఉంటాయి కదా. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున వీరైతే ఖచ్చితంగా చూస్తారు. ఆ అదృష్టమైతే మీకు వరించబోతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా వీరు స్టార్ట్ చేసేటువంటి కొత్త పనులు ఏవైతే ఉంటాయో అవి వీరికైతే బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే కొత్త ఇల్లు కట్టుకోవాలని చెప్పి, కొత్త స్థలం కొనుక్కోవాలని చెప్పి చూస్తే వారికి రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే అని అయితే.